పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నోవహు కాలంలో దేవుడు ఎవరిని చేసినందుకు సంతాపం చెందారు? ఆప్షన్ ఏ భూమిని సృష్టించినందుకు, ఆప్షన్ బి ఆకాశమును సృష్టించినందుకు, ఆప్షన్ సి నరులను చేసినందుకు, ఆప్షన్ డి నక్షత్రములను సృష్టించినందుకు. సరి అయిన జవాబు తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. ఇది ఆదికాండము ఆరవ అధ్యాయము ఆరో వచనములో ఉన్నది.
సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కనుక నేను కదల్చబడను. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం. Have a nice day.